Hi friends, welcome to Srinivas YouTube channel. మన ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు అదిరిపోయే శుభవార్త తీసుకొచ్చారండి. ఇక నిన్నటి రోజున విడుదల చేసిన వంటి 674 కోట్ల రూపాయలు ఈరోజు ఈ జిల్లాల వారికి జమ చేస్తున్నట్టు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ఈ డబ్బులు జమ చేయడం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ జూలై నెలలో కురిసిన వంటి వర్షాలకు ఎవరైతే పంట దెబ్బతిన్నారో వారందరికీ 36 కోట్ల రూపాయలైతే విడుదల చేయబోతున్నారు. ఇక దీనికి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక అంతేకాకుండా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ తొలి విడత డబ్బులు విడుదల చేయడానికి ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక డబ్బులు ఏ జిల్లాల వారీగా పడుతున్నాయో, అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు ఏ తేదీన జమ చేస్తారో దానికి సంబంధించి రైతులు ఏం చేయాలని ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి పోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా నిన్నటి రోజున మన ఏపీ పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు 674 కోట్ల రూపాయలైతే విడుదల చేశారు. ఇక రైతులకు సంక్షేమ ధ్యేయంగా మన ప్రభుత్వం పనిచేస్తుంది అని చెప్పడం జరిగింది. గత ప్రభుత్వంలాగా చేయకుండా ఎప్పటికీ రైతులకు సాయం అందిస్తామని, ఇక ఎవరైతే రైతులకు ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మారో వారందరి ఖాతాలో నిన్నటి రోజునైతే దాదాపు 35,374 మంది రైతుల ఖాతాలో 674 కోట్ల రూపాయలు విడుదల చేశారు. అయితే ఒకేసారి ఇంత డబ్బులు జమ కావు కాబట్టి 5 లేదా 6 రోజుల్లో జమ అవుతాయి. కేవలం 35,374 మంది మాత్రమే అర్హులు ఉన్నారని చెప్పారు. ఈ యొక్క డబ్బులు పడ్డాయో లేవో చెక్ చేసుకోండి. అలాగే వారం రోజుల పాటు పడతాయి. మీరు ఎవరే కానీ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎవరైతే గత ప్రభుత్వంలో పెండింగ్ డబ్బులు ఉన్నాయో, ఎవరైతే ధాన్యాన్ని గత ప్రభుత్వంలో అమ్మినారో ఆ రైతులు కూడా పడతాయి. ఒకసారి ఈ డబ్బులు చెక్ చేసుకోండి. మరికొన్ని జిల్లాలలో వ్యక్తులకు, మరికొన్ని రైతన్నలకు పడుతున్నాయి. ఒకేసారి మీ బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. ఇక దీనితో పాటుగా ఎవరైతే గత జూలై నెలలో వర్షాల వల్ల పంటలు నష్టపోయారో ఆ రైతులందరికీ కూడా పంట నష్ట పరిహారం కింద మనకి డబ్బులు వేయబోతున్నారండి. ఇక దీనికి సంబంధించి వ్యవసాయ శాఖ సమీక్షంలోనే కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించడం జరిగింది. ఆర్థిక శాఖను ఆదేశించారు. తప్పకుండా ఈ 36 కోట్ల రూపాయలు విడుదల చేయమని ఆదేశాలను జారీ చేశారండి. ఇప్పటికే 674 కోట్ల రూపాయలను నిన్నటి రోజున విడుదల చేసిన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఎవరైతే రైతులు ఉన్నారో గత జూలై నెలలో కురిసిన వంటి వర్షాలకు ఎవరైతే పంట నష్టపోయినారో, అయితే మనం చూసుకున్నట్లు ఎక్కువగా ఉత్తరాంధ్ర జిల్లాలో అయితే ఎక్కువగా నష్టపోయారు. అక్కడ ఉన్నటువంటి రైతులకు 1,00,000 ఎకరాలు పంట నష్టమైతే జరిగినట్లు ప్రాథమిక అంచనా వేయడం జరిగింది. ఈ విధంగానే రైతులు నష్టపోయిన పంటను బట్టి రైతులకు ఎంత డబ్బు అవసరమవుతుందో అని ఆలోచించి ప్రభుత్వం 36 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. ఇక 36,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం అయితే ఈ రోజు విడుదల చేస్తుంది. ప్రతి రైతులు కూడా మనకు ఈ యొక్క నష్టపోయిన రైతులందరికీ వాళ్ళ ఆర్థిక సంక్షేమ ధ్యేయంగా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క 36,000 కోట్ల రూపాయలు విడుదల చేయబోతుంది. ఈ డబ్బులు కూడా రైతుల ఖాతాలకు జమ అవుతున్నాయి. ఒకేసారి గమనించి ఎవరైతే జూలై నెలలో కురిసిన వంటి వర్షాలకు పంటను నష్టపోయినారో వారికి మాత్రమే మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకోండి. దీంతో పాటు కూడా గత ప్రభుత్వంలో ధాన్యాన్ని అమ్మినారో వారందరికీ కూడా ఈ ధాన్యం డబ్బులు అయితే పడుతున్నాయండి. అలాగే ప్రభుత్వం నుంచి ఏ డబ్బులు పడాలన్నా మీ అకౌంట్లోకి రావాలన్నా తప్పనిసరిగా మీరు అందరూ మీ బ్యాంక్ అకౌంటు ఎంపీసీ లింకును చేసుకోవాలండి. ఆధార్ కార్డ్, ఫోన్ నెంబర్ లింకు చేసుకోవాలి. ఆధార్, ఫోన్ నెంబర్ లింకును చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ పూర్తి చేసుకున్నట్లయితే మీ డబ్బులు అయితే రాబోతున్నాయి. ఇక దీనితో పాటుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎదురు చూస్తున్న రైతులు గతంలో ఉన్న rythu bharosa ఇప్పుడు అన్నదాత సుఖీభవ పెట్టారండి. మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పెట్టుబడి సాయం అందించాల్సి ఉందని. ఇక ఇప్పటికే వర్షాలు తక్కువగా పడ్డాయి. అలాగే తక్కువగా విస్తీర్ణంలోనే పంటను సాగు చేయడానికి ఏర్పాటు అయితే చేసుకున్నారు. ఈ నేపథ్యంలో ప్రభుత్వం నుంచి సాయం కోసం కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ అనే పథకాన్ని సంబంధించి 17వ విడత 2,000 రూపాయలు విడుదల చేస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వ కింద గతంలో ఉన్న rythu bharosa పథకాన్ని అన్నదాత సుఖీభవ పథకం కింద మార్చి రైతుల ఖాతాలో విడుదల చేస్తున్నామని చెప్పారు. ఇక తొలి విడత 7,000 రూపాయలు విడుదల చేస్తామని చెప్పింది. అలాగే పిఎం కిసాన్ కింద 2,000 రూపాయలు, అలాగే మొత్తానికి 9,000 రూపాయలు తొలి విడతగా చేస్తామని చెప్పారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫ్రెండ్స్కి అలాగే మన వీడియోను షేర్ చేయండి ఫ్రెండ్స్.